ఆరవ డివిజన్ అరుణాచలం వీధి నందు ఆర్యవైశ్య మహిళలు సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి విచ్చేశారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తాళ్లపాక అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఆరవ డివిజన్లో అరుణాచలం వీధిలో ముగ్గుల పోటీలు జరిగాయి. అధ్యక్షులు గారు అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేయించి ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఉత్సాహంగా వాళ్ళ యొక్క క్రియేషన్ని అక్కడ చూపించడం జరిగింది. అందులో ఒకటి, రెండు, మూడు బహుమతులు, తర్వాత కన్సలేషన్ బహుమతులు ఇవ్వటం జరిగింది. అందులో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి అని కాకుండా అది జడ్జి చేయటంలో చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే అంత మంచిగా గోదాదేవిని వేసి దాని చుట్టూ మకర సంక్రాంతికి సంబంధించిన స్పెషల్ విజువలైజేషన్స్ అన్నీ దానిలోనే ఒక బొమ్మలోనే మనకి మన సంక్రాంతి భోగి యొక్క గొప్పతనాన్ని మొత్తాన్ని మన ప్రాచీనంగా వస్తూ ఉన్న మన పండగ యొక్క విశిష్టతని అందులో రిఫ్లెక్ట్ అయ్యే రకంగా ప్రతిబింబించారు. అలా అదేవిధంగా హరిదాసు హరిదాసు చుట్టూ కూడాను సంక్రాంతికి సంబంధించిన అన్ని విశేషాలు మనకి చూసిన వెంటనే మన మనసులోకి వచ్చేటట్టుగా దానిలో రూపొందించడం జరిగింది. మంచి కలర్ కాంబినేషన్స్తో చేశారు.
ఆర్యవైశ్య మహిళలందరూ కలిసి ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సంక్రాంతి సంబరాలు మొదలైనవి. పిండి వంటలతో ఈ పాత రోజుల్లో పాత పెద్దవాళ్ళు పద్ధతుల్ని పాటిస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో ముందుంటున్న ఆర్యవైశ్య మహిళలు. ఎందుకు నేను ఈ మాట అంటే ప్రతి కార్యక్రమంలో ప్రతి పండగల్లో కూడా ఎంతో ఆనందంగా అందరూ కలిసి మెలిసి పండగలు చేసుకుంటారు ఇక్కడ. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని చేయడం, దీంట్లో ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు నారాయణ గారి మిసెస్ రమాదేవి గారు పాల్గొనడం మనందరి అదృష్టం. ఆమె ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో జడ్జ్మెంట్ ఇచ్చి ఇక్కడ ప్రతి ఒక్కటిని కూడా ఆస్వాదించి వారందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది.